Welcome to my channel GHIBLIFACTS. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇటీవల జమ్మూ కాశ్మీర్లో sudarshan setu, ఇది చీనాబ్ రైల్వే బ్రిడ్జ్ అని కూడా పిలుస్తారు, ను ప్రారంభించారు. ఈ బ్రిడ్జ్ ఇంజనీరింగ్ కౌశలానికి మరియు వ్యూహాత్మక ప్రాముఖ్యతకు ప్రతీకగా నిలిచింది. పేరు sudarshan setu, Chenab railway bridge. ప్రాంతం రియాసి జిల్లా, జమ్మూ కాశ్మీర్, చీనాబ్ నదిపై నిర్మించబడింది. ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జ్. నది కింద నుంచి సుమారు మూడు వందల యాభై తొమ్మిది మీటర్లు ఎత్తులో ఉంది. ఇది ఐఫిల్ టవర్ కంటే ఎత్తు. ఇది Udhampur, Srinagar, Baramulla railway link U S B R L ప్రాజెక్టులో భాగం. ఈ బ్రిడ్జ్ ద్వారా కాశ్మీర్ లోయ దేశం మొత్తానికి రైల్వే ద్వారా మరింత బలంగా అనుసంధానం అవుతుంది. టూరిజం మరియు ఆర్థిక అభివృద్ధి వేగం పెరుగుతుంది. పొడవు పదమూడు వందల పదిహేను మీటర్లు. ఆర్చ్ వక్రత పొడవు నాలుగు వందల అరవై ఏడు మీటర్లు. భూకంపాలు, బలమైన గాలులకు కూడా ఈ బ్రిడ్జ్ ప్రతిఘటించేలా రూపొందించబడింది. సైనిక సిబ్బంది, సామాగ్రి త్వరగా కదలిక చెందడానికి సహాయపడుతుంది. జాతీయ భద్రతను బలపరుస్తుంది. ఇది భారతదేశ ఇంజనీరింగ్ ప్రతిభకు మరియు కాశ్మీర్లో అభివృద్ధి పట్ల కేంద్ర ప్రభుత్వ కట్టుబాటుకు ప్రతీక. sudarshan setu జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం రియాసి జిల్లాలో చీనాబ్ నదిపై నిర్మించబడింది. ఈ బ్రిడ్జ్ శ్రీనగర్కు రైల్వే మార్గం ద్వారా భారత ప్రధాన భూభాగానికి కనెక్ట్ అయ్యే ముఖ్యమైన భాగం. ఎందుకు ప్రత్యేకం? ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే ఆర్చ్ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ నీటి మట్టానికి పైగా మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఉంది. ఇది ఐఫిల్ టవర్ కంటే కూడా ఎక్కువ ఎత్తులో ఉంది. ఐఫిల్ టవర్ ఎత్తు సుమారు మూడు వందల ఇరవై నాలుగు మీటర్లు. భూకంపాలు, భయంకరమైన గాలి వేగాలను తట్టుకునేలా రూపొందించారు. రెండు వందల అరవై కిలోమీటర్ల వేగంతో పీక్కే గాలులు గీసినా ఈ బ్రిడ్జ్ కూలదు. మైనస్ ఇరవై డిగ్రీల సెల్సియస్ వరకు చలిని, కష్టమైన వాతావరణ పరిస్థితులను తట్టుకునే సామర్థ్యం ఉంది. ఇరవై ఎనిమిది వేలు టన్నుల ఉక్కు ఉపయోగించి నిర్మించారు. భూభౌగోళికంగా చాలా క్లిష్టమైన ప్రాంతం, అందులోనూ లోయలలో, పర్వత ప్రాంతాలలో నిర్మించటం చాలా కష్టం. ఇది కాశ్మీర్ లోయను దేశ రైల్వే నెట్వర్క్కి జతచేయడం కోసం భారత ప్రభుత్వం చేపట్టిన అతి పెద్ద ప్రాజెక్ట్. సరిహద్దు భద్రతను బలపరిచే మార్గం కావడంతో పాటు సాధారణ ప్రయాణికుల, వ్యాపార అవసరాలకు కూడా చాలా ఉపయోగకరం. రక్షణ, సైనిక రవాణా వేగవంతం అవుతుంది. అవసరమైతే ఆయుధాలు, సైనిక సిబ్బంది త్వరగా చేరగలరు. ఆర్థిక వృద్ధి, వ్యాపారం, పరిశ్రమలు, పర్యాటకం విస్తరిస్తాయి.
సామాజిక అనుసంధానం కాశ్మీర్ ప్రజలను దేశ ప్రధాన భూభాగానికి మరింత దగ్గర చేస్తుంది. ఈ బ్రిడ్జ్ నిర్మాణం సుమారు ఇరవై సంవత్సరాలుగా కొనసాగింది. రెండు వేల నాలుగులో ప్రారంభం అయింది. అనేక సాంకేతిక సవాళ్లు ఎదురైనా రెండు వేల ఇరవై నాలుగులో నిర్మాణం పూర్తయి, రెండు వేల ఇరవై ఐదులో ప్రధానమంత్రి చేతుల మీదుగా ప్రారంభం అయింది. ప్రాజెక్ట్లో పదిహేడు పెద్ద స్తంభాలు, వంద కిలోమీటర్ల మేర రైల్వే లైన్ కోసం సురంగాలు, టన్నెల్స్, తొంభై కిలోమీటర్ల పైగా కొత్త రైల్వే మార్గం. ఈ ప్రాజెక్ట్ భారతదేశం ఇంజనీరింగ్ శాస్త్రానికి మున్ముందు ఘనతను చాటింది. ప్రపంచవ్యాప్తంగా ఇది ఒక చిహ్నంగా నిలిచింది. Thank you. ఈ వీడియో నచ్చినట్లు అయితే please subscribe my channel. Click on bell icon.